హైదరాబాద్లో అక్రమ నిర్మాణాల కూల్చివేతలో హైడ్రా తన వ్యూహాన్ని మార్చుకుంది. చెరువుల ఎఫ్టీఎల్, బఫర్ జోన్లపై రీసర్వే చేసి కొత్తగా మార్క్ చేశాకే కూల్చివేతలకు దిగబోతోంది. ఇప్పటికే శాశ్వత నివాసాలు ఏర్పాటు చేసుకుని నివసిస్తున్న వారి జోలికి వెళ్లబోమని ప్రకటించిన హైడ్రా కొత్తగా నిర్మించే ఆవాసాల కూల్చివేతలకు సంబంధించి బిల్డర్ల ద్వారా బాధితులకు పరిహారం ఇప్పించేలా అండగా ఉండాలని నిర్ణయించుకుంది. ఈ మేరకు మల్లంపేట కత్వా చెరువు విల్లాల బాధితులతో సమావేశమైన హైడ్రా కమిషనర్ రంగనాథ్ కత్వా చెరువు ఎఫ్టీఎల్పై రీసర్వే చేసి బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
వందలో ఇద్దరు నష్టపోయినా తొంభై ఎనిమిది మందికి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో అక్రమ నిర్మాణాలపై కొరడా ఝుళిపిస్తున్న హైడ్రా ఎప్పటికప్పుడు తన వ్యూహాల్ని మారుస్తోంది. ఆక్రమణదారుల అంచనాల్ని తలకిందులు చేస్తూ వారాంతాల్లో అక్రమ నిర్మాణాల్ని నేలమట్టం చేస్తోంది. ప్రభుత్వ స్థలాలు, చెరువుల ఎఫ్టీఎల్, బఫర్ జోన్లను ఆక్రమించి వ్యాపారం చేస్తున్న కన్వెన్షన్ సెంటర్లు, షెడ్లతో పాటు చిన్న చిన్న గుడిసెలు, భారీ భవనాల వరకు గంటల వ్యవధిలో కూల్చేస్తోంది. ఈ క్రమంలోనే రెండు రోజుల కిందట కూల్చివేతల విషయంలో హైడ్రా కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ఎఫ్టీఎల్, బఫర్ జోన్లో కొత్తగా నిర్మించే నివాసాలు, నిర్మాణాల్ని మాత్రమే హైడ్రా కూల్చివేస్తుందని, ఇప్పటికే శాశ్వతంగా ఉంటున్న నివాసాల జోలికి హైడ్రా వెళ్లబోదని కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. అంతేకాకుండా హైడ్రా వ్యూహంలోనూ పంథా మార్చబోతున్నారు. ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల వివాదం ముదురుతున్న క్రమంలో ఇప్పటి వరకు గుర్తించిన ఆక్రమణలకు సంబంధించి రీసర్వే చేశాకే కూల్చివేతలు చేపట్టాలనే దిశగా హైడ్రా పునరాలోచిస్తున్నట్లు తెలుస్తోంది. దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లంపేట కత్వా చెరువులో కూల్చివేతల్ని చేపట్టిన హైడ్రా మొత్తం ఇరవై ఎనిమిది అనధికారికంగా నిర్మించిన విల్లాల్లో పద్నాలుగు విల్లాల్ని నేలమట్టం చేసింది. మరో పద్దెనిమిది విల్లాల్లో కుటుంబాలు నివసిస్తుండగా వాటిని కూల్చివేతల నుంచి మినహాయింపించారు. ఈ విషయంపై అనేక అనుమానాలు ఉన్న బాధితులు హైడ్రా కమిషనర్ రంగనాథ్ ను కలిశారు. బుద్ధభవన్లోని ప్రధాన కార్యాలయంలో పదిహేను మందితో సమావేశమైన రంగనాథ్ బాధితుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. హైడ్రా కూల్చివేతలపై బాధితులకు సమగ్రంగా వివరణ ఇచ్చిన కమిషనర్ కత్వా చెరువు ఎఫ్టీఎల్, బఫర్ జోన్ నిర్ధారణ కోసం రీసర్వే చేయించనున్నట్లు తెలిపారు. రెవెన్యూ, మున్సిపల్, నీటిపారుదల శాఖ సంయుక్తంగా వారం పది రోజుల్లో రీసర్వే చేసి కొత్త ఎఫ్టీఎల్ను నిర్ధారిస్తుందని వివరించారు. అప్పటి వరకు కొత్తగా ఎలాంటి నిర్మాణాల కూల్చివేత చేపట్టబోమని హామీ ఇచ్చారు. నష్టపోయిన బాధితులకు బిల్డర్ నుంచి పరిహారం ఇప్పించేలా హైడ్రా అండగా ఉంటుందని భరోసా కల్పించారు. రిట్ పిటిషన్లు వేసి స్టేలు తెచ్చుకుంటే శాశ్వత పరిష్కారం దొరకదని రంగనాథ్ తేల్చి చెప్పారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ సమావేశంపై కత్వా చెరువు బాధితులు హర్షం వ్యక్తం చేశారు. తమను పిలిచి సమస్యలు అడిగి తెలుసుకోవడం ఎంతో భరోసానిచ్చిందని ఆనందం వ్యక్తం చేశారు. సమీపంలో ప్రభుత్వ స్థలాల్లో ఎవరైనా అక్రమ నిర్మాణాలు చేపడితే అడ్డుకునేలా అవగాహన కల్పించారని చెప్పారు.
ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఎన్ని ఆఫీసుల్లో మేము అప్లికేషన్ పెట్టుకున్నప్పటికి కూడా మాకు తీరని సమస్యలు కూడా అన్నీ కూడా ఇప్పుడు తీరిపోతాయని మేము అనుకుంటున్నామండి. సార్ మళ్ళీ ఒకసారి మా దగ్గర అదర్ ఇష్యూస్ కూడా ఉన్నాయండి, ఎఫ్టీఎల్ కాకుండా ఆ బౌండరీ ఇష్యూస్ ఇంకా అదర్ ఇష్యూస్ కూడా ఉన్నాయి సార్. మాకు ఫిఫ్టీన్ టు వన్ మంత్ లోపల మళ్ళీ రీసర్వే చేయించి మాకు క్లియర్గా ఏ డాక్యుమెంట్ ఏంటి అనేది మాకు క్లియర్గా ఇస్తానన్నారు. అండ్ ఈ ఎఫ్టీఎల్లో ఏ అయితే విల్లాలు కూల్ చేశారో వాళ్ళందరినీ సివిల్ సూట్ వేయమని సజెషన్ చేశారండి. ఈ ఈ బిల్డర్ నుంచి కావాల్సిన కాంపన్సేషన్ కోసం సివిల్ సూట్ వేయమని సజెషన్ చేశారు. కానీ ఎనీ టైం మా ఆఫీస్కి మీరు రావచ్చు, మాకు కంప్లైంట్ చేయొచ్చు అనేసి భరోసా ఇచ్చారు. కాబట్టి మేము చాలా కాన్ఫిడెంట్గా వెనక్కి వెళ్ళగలం. I mean స్థలాలు రిజిస్ట్రేషన్స్ కాకుండా ఆపే ప్రక్రియలో ఫ్యూచర్లో దాన్ని కంట్రోల్ చేయడానికి ఆపే ప్రక్రియలో కూడా వాళ్ళు ట్రై చేస్తామని చెప్పారు సార్.
హైడ్రా అంటే అందరూ భయపడుతున్నారు, మేము కూడా భయపడ్డాం, కూల్ చేస్తారా ఏంటి అని చెప్పి. మాకు అనాక్యుపైడ్ విల్లాలు, సెమీ ఫినిష్డ్ విల్లాలు కూల్ చేశారు. మనం టైం అడిగినప్పుడు కమిషనర్ గారు టైం ఇచ్చారు. ఒకటే ధైర్యం ఏమి ఇచ్చారంటే, మీరు ఆల్రెడీ ఉంటున్నారు, ఉన్న వాళ్ళని మేము ఇప్పటికి కాదు ఎప్పటికీ మేమేం కోల్చమని అన్నారు. నేను ఒకటే క్వశ్చన్ అడిగాను, కోల్చము అంటే ఇది టెంపరీయా పెర్మనెంటా? ఇది పెర్మనెంటు, సో మీ జోలికి ఎవరు రారు, ఇది ఎప్పటికీ పెర్మనెంట్గానే మీరు అందులో ఉండొచ్చు, పీస్ఫుల్గా ఉండొచ్చు అని చెప్పారండి. అసలు బాధితుల్ని పిలిచి మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి అనే వాళ్ళు లేరు ఇప్పుడు. ఈయన పర్సనల్గా పిలిచి మీ ప్రాబ్లమ్స్ ఏంటని అడిగి మా ప్రాబ్లమ్స్ తెలుసుకుని మీకేం పర్వాలేదని భరోసా ఇచ్చారు అంటే అంతకంటే దేవుడు మాకు. నలభై ఏళ్ళు ఉద్యోగం చేసి కష్టపడి సంపాదించిన సొమ్ము అంతా అక్కడ పెట్టా. ఎక్కడ పెట్టి ఈవేళ నన్ను రోడ్డు మీద పడేస్తే ఎలాగా, పిల్లలు మనవలు వాళ్ళతో ఎలా ఉంటా?
గవర్నమెంట్ ల్యాండ్లో ఏమైనా పొరపాట్లు కట్టి- ఏమైనా కట్టినా సరే కూడా మేము మేము విల్లా ఓనర్స్గా మేమే ముందుంటాము. మేము ముందుండి అది కట్టకుండా మ్యాక్సిమం మా ప్రయత్నం మా వంతు ప్రయత్నం మేము చేస్తామని చెప్పామండి. ఆయన ఆయన మాట వల్ల మాకు ఒక భరోసా వచ్చిందండి. Thanks to Hydraa. ఏది బఫరు, ఏది ఫుల్ ట్యాంక్ లెవెల్, ఇవన్నీ కూడా మాకు కూడా తెలిసి కొంత అవేర్నెస్ వచ్చిందండి.
అక్రమ నిర్మాణాల కూల్చివేతలకు సంబంధించి హైడ్రా అధికారులకు రంగనాథ్ దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు హైడ్రా తీసుకున్న తాజా నిర్ణయాన్ని, విధి విధానాల్ని వారికి వివరించారు. ఇటీవల పరిణామాల దృష్ట్యా మరింత పకడ్బందీగా ఉండాలని రంగనాథ్ అధికారులకు సూచించారు.